నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు పట్టణ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. నిడదవోలు పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన నేడు శుక్రవారం కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ తీసుకొచ్చిన స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమంలో భాగంగా నిడదవోలు పట్టణాన్ని క్లీన్ సిటీగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. నిడదవోలు పట్టణంలోని డంపింగ్ యార్డులో డెబ్బై వేల టన్నుల చెత్త ఉందని, రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు వెచ్చించి ముప్పై మూడు వేల టన్నుల చెత్తను రీసైక్లింగ్ చేయడం జరిగిందని తెలిపారు. ఇంకా సుమారు ముప్పై వేల టన్నుల చెత్త ఉందని, అది కాకుండా నిడదవోలు పట్టణంలో ప్రతిరోజు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల వరకు చెత్తను సేకరించడం జరుగుతుందని, ఈ చెత్తను పైరోలీసిస్ పద్ధతి ద్వారా చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే విధంగా శాశ్వతంగా చెత్తను నిర్మూలించుటకు తగిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మార్టేరు ప్రక్కిలంక రోడ్డును రెండవ ఫేజ్ ద్వారా హైవే కింద ఎంపిక చేశారని కౌన్సిల్ సభ్యులకు తెలిపారు. నిడదవోలు పట్టణ అభివృద్ధికి ప్రజల సహకారం ఎంతో అవసరమని మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ కోరారు. అనంతరం రెండో వార్డు కౌన్సిలర్ ఆలమూరు భారతి తమ వార్డులో రోడ్డు వేయమని గత కౌన్సిల్ సమావేశంలో ఎన్నిసార్లు ప్రస్తావించినా వేయలేదనే ఆవేదనతో ప్రజలకి సేవ చేయలేని పదవి నాకు వద్దని తన పదవికి రాజీనామా చేసి రాజీనామా పత్రాన్ని మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణకు అందించారు. ఈ సమావేశంలో కమిషనర్ టిఎల్ కృష్ణవేణి, కౌన్సిల్ సభ్యులు, పలు శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మోడ్లో మనం ఇది ఈ స్కీమ్ తీసుకొస్తున్నాం. దాంట్లో ఒక విధానం ఏంటంటే, మన నిడదవోలు మున్సిపాలిటీలో, మన నిడదవోలే కాదండి, ఏ మున్సిపాలిటీ అయినా మనకి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంటు ప్రథమ సమస్యగా తయారైంది. దానికి స్వచ్ఛ భారత్ మిషన్ మోడీ గారు తీసుకొచ్చి ప్రతి మున్సిపాలిటీ క్లీన్ సిటీగా చేయటానికి మనకి అన్ని విధాల సహక సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన నిడదవోలు మున్సిపాలిటీలో మనకి కూడా అదే పెద్ద ప్రాబ్లం. మనకి మనం కౌన్సిల్కి వచ్చేటప్పటికి డెబ్బై వేల టన్నులు డంప్ యార్డ్లో పడి ఉంది. దానిని మనం రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో ముప్పై ఏడు వేల టన్నులు రీసైకిల్ చేయడం జరిగింది. ఇంకా సుమారు ముప్పై వేల టన్నులు పైబడి మన డంప్ యార్డ్లో ఉంది. అది కాకుండా మనకి ప్రతిరోజు ఇరవై ఐదు టన్నుల నుంచి ముప్పై టన్నుల వరకు మనకి సాలిడ్ వేస్ట్ వస్తుంది. ఈ విధంగా మనం డంప్ యార్డ్లో అనేక ఇబ్బందులు పడుతున్నాం. దానికి శాశ్వత పరిష్కారం కింద మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్వచ్ఛ ఆంధ్ర మొన్న కమిషనర్లందరినీ మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో టైం ఫ్రేమ్లో ప్రతి మున్సిపాలిటీలో గార్బేజ్ క్లియరెన్స్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుని అది నారాయణ గారు ప్రెస్లు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మోడ్లో ఇవ్వడానికి గత నిడదవోలులో మన ఆర్జేడీ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. రీజనల్ డైరెక్టర్ గారు మన మీటింగ్ పెట్టడం జరిగింది, ఆర్డీఎంఏ గారు. దాంట్లో మనకి ఒక సజెషన్ ఇచ్చారు ఆయన. ఏంటంటే చిన్న మున్సిపాలిటీల్లో రీసైకిల్ చేసే విధానం శ్రీకాకుళంలో పెట్టారు, అది కూడా మీకు నచ్చితే ఇక్కడ పెట్టండి అని సలహా ఇవ్వడం జరిగింది. అది మనం నేను యాక్చువల్గా నేను చైర్మన్ అయినప్పుడు నేను ఫస్ట్ టేకప్ చేసిన ప్రాజెక్ట్ అది. అప్పుడు నేను రాంకీ ఎన్విరో ఇంజనీర్స్ లిమిటెడ్ వారిని నేను కన్సల్ట్ చేశాను. వాళ్ళు one of the pioneer engineers in waste management. వారు నిడదవోలు కూడా వచ్చి చూడటం జరిగింది. వాళ్ళు మినిమం టూ టైమ్స్ వస్తాయి కానీ వాళ్ళు టేకప్ చే చేయవు అని చెప్పడం జరిగింది. దాని మీద అప్పుడు నేను తణుకు, గూడెం, నిడదవోలు, కొవ్వూరు కలిపితే రెండు వందల పైన అయిందండి. దానికి ప్రయత్నం చేస్తూ మన ప్రిన్సిపల్ మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కన్సల్ట్ చేయడం జరిగింది. అది మన గవర్నమెంటే టేకప్ చేస్తుంది, కొంచెం టైం పడితే రాజమండ్రిలో యూనిట్ వస్తుంది, కంగారు పడకండి అని చెప్పడంతో మనం అది విరమించుకున్నాం. దరిమిలా ఇప్పుడు మనకి మన ఆర్డీఎంఏ గారి ద్వారా ఈ సలహా వచ్చిన దాని మీద మనం మన గవర్నమెంట్ కూడా ప్రతి మనం మున్సిపాలిటీ చేయలేని పనులు ప్రైవేటు పరంగా కొన్ని చూసుకుని చేయమని సలహా ఇవ్వడం జరిగింది. దానికి టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు. మీ అభిమానంగా చేసుకోండి, దానికి ఇబ్బంది లేదు.
నేను ఒక ఆర్యవైశ్య మహిళగా ఇక్కడ నుంచి కొత్త కొత్త ఎలక్షన్స్ని ప్రజలన్న మాటకి బాధతో వెళ్తున్నాను. వాళ్ళు ఎన్ని మాట్లాడారో మీ పరంగా వచ్చేసా.
మంచిది.
సారీ.